ఇసుక మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుండ్లకమ్మ ఇక్కడే ఉంది, వినండి, ఇనో, గుండ్లకమ్మ ఇక్కడే ఉంది. నీకు అవసరమైతే మీ ట్రాక్టర్ తీసుకుపోయి తెచ్చుకో, మీ ఎడ్ల బండి తీసుకుపోయి తెచ్చుకో. మీకు వీలు కాకపోతేనే రీచ్ దగ్గరే పోవాలి. కలెక్టర్ కూడా ఆదేశాలు ఇస్తున్నా. ఇసుక ఇసుక అంటే మీరు పెత్తనం చేయడానికి వీలు లేదు, కంట్రోల్ చేయడానికి వీలు లేదు. స్వేచ్ఛగా తీసుకుపోయే స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చాను. అందుకే మళ్ళీ చెప్తున్నా, విత్ ట్రూ స్పిరిట్ ఇంప్లిమెంట్ చేస్తా. మీరు ఎక్కడ కావాలన్నా ఇసుక తెచ్చుకోండి, కానీ ఇసుక తీసుకుపోయేటప్పుడు లోతుకు దువ్వేస్తే మాత్రం అక్కడ నీళ్లు కూడా నిలవు. దానివల్ల మీ పొలాలకే నష్టం వస్తుంది, భూగర్భ జలాలు ఇంకిపోతాయి. దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ ఊర్లో ఉండే ఇసుక పోవాల్సిన పని లేదు. ఎడ్ల తెచ్చుకో, ట్రాక్టర్ తెచ్చుకో, నెత్తిన పెట్టుకొని తెచ్చుకో, నాకేం లేదు. మీరు ఎక్కడన్నా కూడా సర్ప అడ్డం పడితే నేను వీళ్ళని కంట్రోల్ చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. రాష్ట్రం మొత్తం మెసేజ్ ఇస్తున్నా. నిన్న కూడా చెప్పాను, ఎక్కడన్నా కానీ ఇసుక దొరకని ప్రాంతాలుంటే అలాంటి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా సరే మీరు రిజర్వ్ చేసుకుంటే అది తవ్వే ఖర్చు, local body seigniorage, transport version వరకు పెట్టి మొత్తం మీకు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఉచిత ఇసుక మళ్ళీ మళ్ళీ.